Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఒకవేళ ఏపీ ఎన్నికల ఫలితాల్లో వైసీపీ ఓడిపోతే వైసీపీలోని ఫైర్ బ్రాండ్ల పరిస్థితి ఏంటి? ఎన్నికల్లో గెలుపొందుతారా లేదా ఓటమిని చవి చూస్తారా? ఒకవేళ ఓడిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏపీలో ఇదే టాపిక్ నడుస్తుంది. సో ఎక్కడ చూసినా వారిపైన చర్చ జరుగుతుంది. వాళ్ళు గెలుస్తారా గెలరా అన్న చర్చ జరుగుతుంది. ఎక్కువ మంది ఆరా తీయడం కనిపిస్తుంది. మంత్రులు ఆర్కే రోజా, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్, మాజీ మంత్రి కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్లు వైసీపీలో ఫైర్ బ్రాండ్లుగా ముద్రపడ్డారు. అయితే అధినేతపై ఈగ కూడా వాళ్ళనిచ్చేవాళ్ళు కాదు. రాజకీయ ప్రత్యర్థులపై వ్యక్తిగత కామెంట్లు దిగేవారు. గత ఐదేళ్లుగా అత్యంత వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ఎక్కువగా అటు శాటిలైట్ మీడియా కానీ ఇటు యూట్యూబ్ మీడియాలో నిల్చుండేవారు. సో అందుకే వారి పరిస్థితి ఎలా ఉందో అని ఎక్కువ మంది ఇప్పుడు ఆరా తీస్తున్నారు. ఇటు వీళ్ళ గురించి ఆరా తీసేవాళ్ళు ఇటు వైసీపీలో ఉన్నారు, ఇటు టీడీపీలో కూడా ఉన్నారు. సో మంత్రి రోజా నగరి నుంచి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్నారు. కానీ వాస్తవానికి అక్కడ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి ఆమెకు. సో పోలింగ్ నాడే ఆమె చేసిన వ్యాఖ్యలు ఒక ఒక ఎంత వైరల్గా మారాయని చెప్పాలి. తెలుగుదేశం పార్టీతో తనకు ఇబ్బంది లేకుండా సొంత పార్టీ వారే తనను ఓడించడానికి సిద్ధపడ్డారని చెప్పడం ద్వారా ముందుగానే ఓటమిని అంగీకరించినట్లయింది ఆమె. సో అక్కడ రోజాకు టికెట్ ఇవ్వద్దని వైసీపీకి చెందిన నేతలే హైకమాండ్ని కోరారు. కానీ అవేమీ జగన్ పట్టించుకోకుండా రోజాకే టికెట్ ఇచ్చారు. కానీ అసమ్మతి నాయకులను రోజా కలుపుకొని వెళ్ళలేదు, ప్రచారానికి కూడా కనీసం పిలవలేదు. తీరా ఇప్పుడు పోలింగ్ ముగిశాక వారు సహకరించలేదని చెప్పడం ద్వారా రోజా ఓటమిని అంగీకరించినట్లు ప్రచారం జరుగుతుంది. ఇక మరో fire brand Gudivada M L A Kodali Nani విషయానికి వస్తే రెండు వేల నాలుగు నుంచి గుడివాడలో గెలుపొందుతూ వస్తున్నారు ఆయన. ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలుపొంది రికార్డు సృష్టించాలని చూస్తున్నారు. కానీ ఈసారి అంత ఈజీ కాదని సర్వేలు కూడా రిపోర్టులు కూడా చెప్తున్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పట్టు బిగించింది, బలమైన అభ్యర్థిని బరిలో దింపింది. ప్రభుత్వంపై వ్యతిరేకతను మరోవైపు కొడాలి నానిని ఓడించాలన్న టీడీపీ కలిసి ఇంకోవైపు గట్టిగా ప్రచారం చేస్తున్నాయి. సో ఏదో అంతంత మాత్రం మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఒకవేళ ప్రభుత్వంపై వ్యతిరేకత తీవ్రం చూపితే మాత్రం ఓటమి కూడా ఎదురయ్యే ఛాన్స్ లేకపోలేదు కొడాలి నానికి. సో మరో మంత్రి అంబటి రాంబాబు విషయానికి వస్తే ఆయన పరిస్థితి కూడా ఏమంత ఆశాజనకంగా లేదు. ఆయన సత్తెనపల్లి నుంచి రెండోసారి పోటీ చేస్తున్నారు. కానీ ఈసీ అంతగా పనిచేయడం లేదని, టీడీపీకి అనుకూలంగా పనిచేసినట్లు మీడియా ముందుకు వచ్చి చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే అలాంటి ఒక మంత్రి స్థానంలో ఉండే ఈసీ టీడీపీకి సపోర్ట్ చేసిందని చెప్పడం ఆయనలో ఒక అసహనాన్ని కనిపిస్తుంది చెప్పాలి. అక్కడ ఓటమి తప్పదనే సంకేతాలు కూడా ఉన్నాయి ఆయనకి. పోలింగ్ సరళి కూడా మారడంతో అంబటిలో ఆందోళన ప్రారంభమైంది. అందుకే ఓటమికి కుంటి సాకులు వెతుక్కుంటున్నారని టీడీపీ నాయకులు చెప్తున్నారు. సో ఇది వైసీపీ ఫైర్ బ్రాండ్ల పరిస్థితి. సో ఈ వైసీపీ ఫైర్ బ్రాండ్లు మళ్ళీ గెలుస్తారా లేదా అన్న దానిపై ఒక చర్చ నడుస్తుంది. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో, వాళ్ళు గెలుస్తారా అనుకుంటున్నారా, గెలవరు అనుకుంటున్నారా? మీ మీ అభిప్రాయం మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.